హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Running Raja. ఫ్రెండ్స్, నేను ఉల్లిపాయ ఇత్తనంగడ్డ ఎట్లా నాటిచ్చినానో ఈ వీడియోలో చూపిస్తా, చూసేయండి. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నేను కాడెద్దులు పిలుచుకొని సేనంతా సదురుగా వాపిచ్చేసిన. సో అదే కాడెద్దులతోనే నీటుగా అచ్చులైతే కొట్టించిన తర్వాత నేను సలక తీసుకొని నీళ్లు కట్టుకోవడానికి కాలువ అయితే గుంజుకున్నా. సో తడి పెట్టిన తర్వాతనే ఇత్తనం చేనులు నాటాలి కాబట్టి నేనైతే నీళ్లు ఇడిసేసిన. నేను నీళ్లు కడుతూ ఉంటే నేను ఎన్నైతే ఉల్లిపాయలు ఇత్తనం గడ్డ నాటాలనుకున్నానో సో మా కూలోళ్ళు తొందరగా మొలకలు రావాలని మూతులు అయితే కోసేసినారు. కొంతమంది ఇత్తనం గడ్డ నాటే వాళ్ళు కొయ్యకుండా కానీ నాటుతారు. సో నేనైతే కోపించిన, ఎందుకంటే ఉల్లి కోసు తొందరగా మొలక రావాలంటే ఉల్లిగడ్డ కొంచెం కోసి నాటితే తొందరగా మొలకలు వస్తాయి. అందుకే నేను కోపిచ్చి నాటిచ్చినాను అనమాట. ఫ్రెండ్స్, మీ సైడ్ ఉల్లిపాయ ఇత్తనం గడ్డ ఎట్లా నాటుతారో నాకైతే తెలీదు, మా సైడ్ ఇట్లనే నాటేది. ఫ్రెండ్స్, నాకు ఉల్లి గింజలు దండి వండాలని ఆల్ the best తెలుపుతూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Running Raja. ఫ్రెండ్స్, నా వీడియోలు చూస్తే చాలా మంది నన్ను కామెంట్లలో ఒకటే అడుగుతున్నారు, అన్న మీరు ఉల్లిగడ్డ ఇత్తనం గడ్డ నాటినారు కదా, ఆ సేను ఒకసారి చూపించండి అని. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను నీళ్లు కట్టేసాను. ఉల్లిపాయ ఇత్తనం గడ్డ నాటిన సేను ఇదే. ఉల్లిగడ్డ ఇత్తనం గడ్డ నాటి ఈ రోజుకి కరెక్ట్ గా 25 రోజులు అయిందనమాట. మా ఇంట్లో వాళ్ళు నిన్న ఉల్లిగడ్డ ఇత్తనం గడ్డలో మొత్తం కలుపు తీసేసినారు. అందుకే ఇవాళ నేను నీళ్లు పెట్టేసి సేనల్లో భూమి మంది అయితే చల్లినాను. ఎందుకంటే తడి పెట్టుకుంటా చల్లితేనే మొక్కకు బాగా పట్టుకుంటది అనమాట మందు. సో నేను నీళ్లు కట్టుకుంటా మందు అయితే చల్లినాను అనమాట. కలుపు తీసేటప్పుడు నేను చేనులోకి వచ్చి చూస్తే మొత్తం ఉల్లిగడ్డ ఇత్తనంగడ్డ అయితే సుట్టతేవులు మాత్రమే కనిపించింది. అందుకే నేను మందుల షాపు పోయి, అన్న మా పొలం ఇత్తనంగడ్డకి సుట్టతేవులు ఉంది అంటే ఒక మందు ఇచ్చినాడు. ఆ మందు అయితే నేను ఇప్పుడు స్ప్రే చేస్తున్నా. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ ఇత్తనంగడ్డ మీకు వెళ్ళి ఎట్లా పెట్టుకుంటారో నాకైతే తెలీదు. ఇప్పుడు మా ఉల్లిగడ్డ ఇత్తనంగడ్డ సేమ్ చూసినారు కదా, మీకు ఏమనిపించింది, అట్లనే నేను చేసే పని మీకు ఎలా అనిపిస్తుందో ఓ కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Running Raja. ఫ్రెండ్స్, మా ఉల్లిగడ్డ ఇత్తనంగడ్డ సేను చూసినారు కదా, సేను అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. కానీ ఉల్లిగడ్డ ఇత్తనం గింజలు బాగా రావాలంటే ఉల్లి చెండు వెళ్ళిన తర్వాత తేనెటీగలు వచ్చి పువ్వు మీద ఉన్న తేనెంతా తాగితే దిగుబడి బాగా వస్తుంది, ఉల్లి గింజలు దండిగా అవుతాయి. ఈ సంవత్సరం అయితే ఇప్పటి వరకు తేనెటీగలు సరిగా రావట్లేదు. ఇక నుంచన్నా వచ్చి తేనెటీగలు వాలితే పూల మీద దిగుబడి బాగా వస్తుంది, లేకపోతే దిగుబడి తగ్గిపోతుంది. మా రైతులకి ప్రకృతి సహకరించకపోయినా, సరైన సమయంలో వర్షాలు పడకపోయినా, గిట్టుబాటు ధర రాకపోయినా చాలా నష్టం జరుగుతుంది. ఫ్రెండ్స్, రైతులందరూ ఎప్పుడు బాగుండాలని మీ సపోర్టుగా ఈ వీడియోకు లైక్ కొట్టి జై జవాన్ జై కిసాన్ అంటూ ఒక్క కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Running Raja. ఫ్రెండ్స్, ఎండాకాల పంట మొక్కజొన్న అయిపోయినాక పెద్ద ట్రాక్టర్ని తోలుకొని వచ్చి సేనల్లా ఏనాళ్ళ చెట్టుతో దున్నిచ్చి పెట్టిన. పొలం అయితే కొన్నాళ్ళు ఎండగాలింది. వానకాలం ఉల్లి నాటేసుకునికే ఉల్లి నారు పోసుకునే టైం అయింది కాబట్టి నేను ఎంతైతే ఉల్లి నారు పోస్తానో ఆ పొలం వరకు పెద్ద ట్రాక్టర్ని తోలుకొని వచ్చి లొటాబిటర్ అయితే కొట్టించేసిన. నాకు కాడెద్దులు లేవు కాబట్టి సలిక తీసుకొని ఉల్లి బోదలు అయితే గుంజుకున్నా. నారు పోయనికే అచ్చులుల్లా సదురు లేకుంటే లద్ద పలక తీసుకొని నీట్ గా సదురుగా గుంజుకున్నా. ఎందుకంటే అచ్చు సదురు గంటనే నీళ్లు సమానంగా పట్టుకొని నారు బాగా మొలుస్తుంది. నేను ఒక కొలత పావు తీసుకొని మడికి ఉల్లి గింజలని నేను ఎన్ని మళ్ళు చల్లుతానో అన్ని మళ్ళకి ఒకే లెక్కన చల్లిన. ఎందుకంటే కొలుచుకోకుండా చల్లితే ఎక్కువలు తక్కువలు పడి ఓ మడి నిండా మొలుస్తుంది, నారు ఓ మడి సల్పా మొలుస్తుంది. సరిసమానం మొలచాలంటే కొలత పావుతో కొలుచుకొనే మరి చల్లాల. ఉల్లి గింజలు చల్లిన తర్వాత పండ్ల దెంత తీసుకొని నిలువోసారి అడ్డమోసారి గుంజి నీళ్లు పెడతాం. ఫ్రెండ్స్, చూసినారు కదా మా రైతు కష్టం, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. జై జవాన్ జై కిసాన్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Running Raja. ఫ్రెండ్స్, నేను ముందసారి ఉల్లినార పోసిన వీడియో పెడితే మీ అందరూ చూసినారు. నా వెనకాల కనిపిస్తుంది కదా, అదే ఉల్లినార అనమాట. ఇప్పుడు నేను రెండోసారి వస్తుండా, ఎన్ని పళ్ళు వస్తుండా అనేది వీడియో లాస్ట్ లో అయితే చెప్తా, వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఫ్రెండ్స్, మాకైతే కాడెద్దులు లేనందుకు ఉల్లినార పోసే అడుగుని ట్రాక్టర్ ని తోలుకొని వచ్చి పాపిచ్చేసిన. తర్వాత సలక తీసుకొని ఉల్లి బోదలు అయితే ఎగేసుకున్నా. నారమడిలోన ఎత్తులు తగ్గులుంటే నీళ్లు సరిగా పట్టుకోవని లద్ద పలక తీసుకొని సదరైతే గుంజేసిన. వెంటనే కొలత పావు తీసుకొని మడికి ఇన్ని గింజలని ఓ కొలత పావుతోన అన్ని మళ్ళకు ఒకే లెక్కన ఉల్లి గింజలు అయితే చల్లేసిన. కొలుసుకోకుండా చల్లితే ఓ మడికి ఎక్కువ ఓ మడికి తక్కువ పడతాయి కాబట్టి ఒకే కొలత లెక్క అన్ని మళ్ళకి చల్లిన. నారమడికి నీళ్లు పెట్టినప్పుడు ఉల్లి గింజలు అయితే తేలుతాయని కొంతమంది సల్పాగా మన్న అయితే చల్లుతారు. నేను అట్లా కాకుండా పండ్ల దెంత తీసుకొని నిలువోసారి అడ్డమోసారి గుంజేసిన. ఇవాళ నేను పోసిన నార 8 పళ్ళు. చూసినారు కదా నేను చేసే కష్టాన్ని. ఫ్రెండ్స్, మీరు జెన్యూన్ గా రైతుకి సపోర్ట్ చేసే వాళ్ళైతే ఈ వీడియోకు లైక్ కొట్టి జై జవాన్ జై కిసాన్ అని కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Running Raja. ఫ్రెండ్స్, నేను ఈ సంవత్సరం ముందసారి ఉల్లినార పోసి 16 దినాలు అయిపోయింది. మా సైడ్ అయితే ఆకాశం అంతా నల్ల మబ్బులు కమ్మి వర్షాలు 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 వాన జల్లులు అయితే పడుతున్నాయి. నేనైతే ఉల్లినార తొందరగా రావాలని తగ్గు పొలంలో అయితే పోసుకున్నా. 3 నాళ్ల నుంచి ప్రతిరోజు కురిసే వాన జల్లులకి ఉల్లినారకి నీటి శాతం ఎక్కువయ్యి ఎర్రగైతదేమోని భయమేసింది. ఏం చేయాలని నేను ఆలోచిస్తుంటే ఇంట్లో 4 పళ్ళు గుండ్ల మందు ఉండేది గుర్తుకొచ్చి సేనికి తీసుకుపోయి కుర్రగింజలక్క వర్షం పడుతుంటే ఉల్లినారకైతే మందు చల్లేసిన. ఎప్పుడైనా ఉల్లినారకి ఇంకా కొంచెం పెద్దగా అయినాక మందు సల్పాగా అయితే చల్లుతాము. ఇప్పుడైతే ప్రతిరోజు కురిసే వాన జల్లులకి సన్ననార కదా ఎర్రగైతదని ఇంట్లో గుండ్ల మందు ఉంటే చల్లేసిన. ఫ్రెండ్స్, మా సైడ్ అయితే 3 నాళ్ళ నుంచి వాన అయితే పడుతుంది. అట్లని పెద్ద వాన కాదు చిన్న వాన కాదు, బట్టలు నానుతుండయి ఆడుతుండయి. మీ సైడ్ కూడా మాకు అన్నట్టు వాన పడుతుందా పడతలేదా? మీ సైడ్ కూడా వాతావరణం ఎట్లుందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జై జవాన్ జై కిసాన్.